అడవి అంచున బోలు అనే తుంటరి కోతి ఉండేది. ఒకరోజు పాత మెటల్ బాక్స్లో మెరిసే స్లీప్ పౌడర్ దొరికింది. ఇదే నా ఛాన్స్ అన్నట్టు బోలు ఆ పౌడర్ని గడ్డిపై చల్లేస్తాడు. కొద్దిసేపటికి గొర్రెలు ఒక్కొక్కటిగా నిద్రలోకి జారిపోతాయి. వెంటనే బోలు నిద్రపోయిన గొర్రెల వెంట్రుకలను కోసి సేకరించి రంగురంగుల దుప్పట్లు తయారుచేసి మార్కెట్లో అమ్మి పెద్ద డబ్బు సంపాదిస్తాడు. డబ్బు వచ్చిన వెంటనే రాత్రిళ్లు పెద్ద స్పీకర్లతో పార్టీలు చేసుకుంటూ ఎంజాయ్ చేస్తాడు. ఇదంతా చూసిన లిట్టు అనే తెలివైన ఎలుక గొర్రెలపై జరుగుతున్న అన్యాయం చూసి కోపంతో తన చిన్న ల్యాబ్లో రివర్స్ పౌడర్ తయారుచేస్తుంది. తరువాతి పార్టీ రాత్రి అదే పౌడర్ని బోలు తాగే జ్యూస్లో కలిపేస్తుంది. బోలు తాగిన వెంటనే అతనికే తలనొప్పి, నిద్ర, బలహీనత మొదలై గొర్రెల్లా మారిపోవడం ప్రారంభమవుతుంది. ఇలా బోలు గ్రహించాడు, ఇతరులపై చేసిన అన్యాయం ఒకరోజు తిరిగి నన్నే చేరుతుంది అని.